ఓం శక్తి భక్తి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఓం శ్రీమాత్రే నమః. అన్నపూర్ణాదేవికి ఈ రోజున ముందుగా గణపతి దగ్గర అష్టోత్తరం చేసిన తర్వాత అమ్మవారికి ఆకుపచ్చని గాజులతో అమ్మవారికి అభిషేకం అర్చన చేశామండి. ఎందుకు అంటే లోకాలన్నింటికీ కూడా అన్నం ప్రసాదించిన తల్లి అని చెప్పి ఇంతకు ముందు వీడియోలో చెప్పుకున్నాం. అన్నం అనేది మనకి ఎప్పుడు కూడా పచ్చని చెట్ల నుండి దొరికేలా చేసింది ఆహారాన్ని ఆ తల్లి. అందువల్ల ఆ తల్లికి ఆకుపచ్చని గాజులతో అర్చన చేశామండి. అర్చన చేసిన తర్వాత అమ్మవారికి సహస్రనామార్చన అలాగే కుంకుమార్చన కూడా చేయటం జరిగింది. నమస్తేస్తు మహాశక్తి అన్నపూర్ణాదేవి నిత్యానందకరి వరభయకరి సౌందర్యరత్నాకరి నిర్దూతాఖిల వంశ పావనకరి ప్రత్యక్ష మాహేశ్వరి కాశ్మీరాగర్వాసితాంగరుశ్రీ కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరి. ఆ తల్లికి ఈరోజు ఆకులు అంటే ఎంతో ఇష్టమండి. అందువల్ల ఆకులతోనే ఈ పువ్వులు అంటే వీటిని రుద్రాక్ష పూలు అంటారు, కొన్ని ఏరియాల్లో పొగడబంతి పూలు అని కూడా అంటారండి. అవి శివుడికి చాలా ఇష్టం అన్నమాట. చూసారుగా అమ్మవారికి హారతి ఇచ్చే సమయంలో అసలు అమ్మవారి తేజస్సును మీరు దర్శించుకోండి. ఎంత చక్కగా వెలుగులీనుతూ ఉంటున్నారంటే హారతి వెలుగులో. మనం విజయవాడలో కూడా ఆ తల్లిని ఆ విధంగా హారతి సమయంలో చూసి ఉండకపోవచ్చండి. అమ్మవారికి ఇప్పుడు ఏకహారతి అనేది ఇవ్వటం జరుగుతుందండి. మహాశక్తి స్వరూపిణి ఆదిపరాశక్తి జయ జయ హే అన్నపూర్ణాదేవి. లోకాలన్నింటికీ కూడా అమ్మ అయ్య ఇద్దరూ కలిసి ఏకశక్తిగా ఉద్భవించి లోకాలన్నింటినీ కూడా సుభిక్షం చేశారు కరువు కాటకాల నుంచి. అందువల్ల అమ్మవారికి ఈరోజు ఏకహారతి ఇవ్వటం అనేది జరుగుతుందండి. దీని తరువాత అమ్మవారికి రెండు ఒత్తుల హారతి అనేది కూడా ఇవ్వటం జరుగుతుంది. ఎందుకంటే మనకి రెండు పూటల అన్నాన్ని ప్రసాదించింది ఆ తల్లి. అందువల్ల రెండు పూటల అన్నాన్ని ప్రసాదించినందుకు ఇద్దరికీ కూడా మనం హారతి ఇవ్వటం జరుగుతుంది. అందువల్ల ఒక ఒత్తి అమ్మది, ఒక ఒత్తి అయ్యవారిది అన్నమాట. ఇద్దరిది కలిపి రెండు ఒత్తుల హారతి. చూసారుగా హారతి వెలుగులో అమ్మవారు ఆభరణాలు వస్తే అసలు సాక్షాత్తు నక్షత్రాలే వచ్చి ఆ తల్లి మెడలో వెలుగులీనుతూ ఉన్నట్టుగా ఉన్నాయి చూడండి, చూసారా? తరువాత అన్నాన్ని ప్రసాదించినటువంటి ఆ తల్లికి ధాన్యం అంటే ధాన్యం నుంచి వచ్చేది మనకి అన్నప్రసాదం అన్నమాట. ఆ అన్నంతో అమ్మవారికి హారతి ఇవ్వటం అనేది జరుగుతుంది చూసారా?
అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ. అమ్మ ఒక చేతిలో అక్షయపాతను, ఒక చేతిలో గరిటను, ఒక చేతిలో త్రిశూలాన్ని ధరించి ఉంటుందండి. ఒక చేత్తో స్వామివారికి భిక్ష ప్రసాదిస్తూ లోకాలన్నింటికీ కూడా ఆహారాన్ని సమకూర్చిన తల్లి అన్నపూర్ణాదేవి. అందువల్ల దసరా నవరాత్రులలో అమ్మ నవవిధ రూపాలలో దర్శనమిస్తుంది. సో ఇందువల్ల ఈ రూపంలో ఉన్నటువంటి అర్థం అదనమాట. అందువల్ల అమ్మవారికి అన్నంతో హారతి ఇవ్వటం జరిగింది. తరువాత ఏకాక్షి నారికేళ హారతి అండి. ఏకాక్షి నారికేళ హారతి అంటే ఈ కొబ్బరికాయకు ఒకే ఒక్క కన్ను మాత్రమే ఉంటుంది. ఇది కూడా చాలా అరుదుగా మాత్రమే దొరుకుతుంది. ఎక్కడో అడవుల్లో మాత్రమే దొరుకుతుందండి. నేను ముందుగానే తెచ్చుకుని ఇంట్లో పెట్టుకున్నాను అమ్మవారికి హారతి ఇవ్వటం కోసం. ఏకాక్షి నారికేళ హారతి. అమ్మకి ఏకాక్షి నారికేళాలు చాలా ఇష్టం అండి. ఏకాక్షి అంటే శివుని యొక్క మూడో నేత్రం అన్నమాట. మూడో నేత్రం నుంచి ఉద్భవించినటువంటి పండు ఈ ఏకాక్షి నారికేళం. చాలా అరుదుగా మాత్రమే వచ్చిద్దంటండి. ఆ చెట్లు చాలా అరుదుగా మాత్రమే అడవుల్లో, కొండ ప్రాంతాల్లో మాత్రమే ఉంటాయంట. అక్కడి నుంచి ఈ చెట్టు నుంచి వచ్చినటువంటి కాయ మనకి మార్కెట్లో అయితే ఇప్పుడు అవైలబుల్లోనే ఉంటున్నాయండి. చూసారా, హారతి వెలుగులో అమ్మవారు అయ్యవారు ఇద్దరు కూడా ఎంత చక్కగా ఉన్నారో చూడండి. అమ్మ ఆభరణాలు అయితే అసలు మెరిసిపోతూ ఉన్నాయి. అమ్మ మోము సంతోషంతో రెపరెపలాడుతూ ఉంది. తరువాత అమ్మవారికి తులసి దళ హారతి, తులసి మాలలు. తులసి అనేది ఎంతో ప్రత్యేకమైన చెట్టు అండి ఈ తులసి. ఈ తులసిని మనం అమ్మవారికి హారతిగా ఇవ్వవచ్చు. అలాగే మనం ఈ తులసి నుంచి వచ్చినటువంటి వాసనను స్వీకరించినా సరే మనకు కఫ, వాత, పిత్త, కఫ దోషాలు అనేవి తొలగింపబడతాయి. కొంతవరకు ఆహారం కూడా జీర్ణమవుతుంది మనం లోపలికి తీసుకుంటే. జలుబు, దగ్గు నుంచి మనల్ని ఇన్ఫెక్షన్స్ నుంచి ఈ తులసి అనేది కాపాడుతుందన్నమాట. అటువంటి మంగళప్రదమైన వస్తువు తులసి.
ఈ తులసి హారతి అంటే అమ్మవారికి, స్వామి శివయ్యకు కూడా ఇద్దరికీ చాలా ఇష్టమైనటువంటి హారతి అండి తులసి హారతి. అందువల్ల అమ్మవారికి ఈ హారతి ఇచ్చే సమయంలో అమ్మవారి యొక్క తేజస్సు అనేది వెలిగిపోతూ ఉంది, గమనించే ఉంటారు. ఆ తరువాత అమ్మవారికి చివరగా కర్పూర నీరాజనం అనేది ఇవ్వటం జరుగుతుంది. చూసారుగా, కర్పూర హారతి ఇచ్చే సమయంలో కూడా చీకటిలో అమ్మవారు ఎంత చక్కగా నవ్వుతూ ఉన్నారో చూడండి. అంత చక్కగా మెరుపులీనుతూ దగదగలాడుతూ ఉన్నారు అమ్మవారు. ఓం శ్రీ మాత్రే నమః. జై జగజ్జనని, జై జై అన్నపూర్ణాదేవి. ఓం శ్రీ అన్నపూర్ణాదేవియే నమః.
మనం అన్నం స్వీకరించేటప్పుడు తప్పకుండా అన్నపూర్ణాదేవిని స్మరించుకున్న తరువాత మాత్రమే మనం అన్నాన్ని స్వీకరించాలండి. ఇప్పుడు లైటింగ్ వెలుగులో చూడండి, అమ్మ ఎంత చక్కగా వెలుగులీనుతూ కనపడుతున్నారు. జై మాత ఆదిపరాశక్తి. ఓం శ్రీ మాత్రే నమః.